హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరూ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈరోజు మనం కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తే సరిపోతుంది. తర్వాత ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఒక పది నుండి పన్నెండు వరకు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇట్లా సన్నగా ఇట్లా అడ్డంలో కట్ చేసుకొని ఎండుమిర్చిని వేసుకోవాలి. దాని తర్వాత కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరిని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అందులో వేసి అవన్నీ ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వాటిని ఇట్లా మంచిగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం ఫస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఉప్పు. దాని తర్వాత మనం టేస్ట్ చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడైతే మనం కొబ్బరి ముక్కలకు కొంచెం పట్టడానికి ఉప్పు వేసుకోవాలి. అండ్ పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకున్నట్టయితే మనకి పచ్చడి అనేది చేదు వస్తుంది అనమాట. అందుకని చెప్పి మనం కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఒక చింతపండు చింతపండు అనేది ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు అనేది మనం తీసుకోవాలి. తీసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫుల్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనం వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని మంచిగా చల్లారనివ్వాలి. అది చల్లారించిన తర్వాత మంచిగా మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. అది కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నట్టయితే మనకు కొబ్బరి చట్నీ అనేది మంచిగా వస్తుంది. సో మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను కొంచెమే వేస్తున్నాను, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. సో తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర అందులో వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఇంకా మీ దగ్గర శనగపప్పు ఉన్నట్టయితే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత మినపప్పు కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. మినపప్పు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి వాటిని నీట్గా. అక్కడ మినపప్పు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. సో మంచిగా మనకి చట్నీలో మంచిగా కరకరలాడేలాగా అవ్వాలన్నమాట అది. సో ఈ ఇదంతా ప్రిపేర్ అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్ అనేది, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు మళ్ళీ ఇట్లా తాలింపు వేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను చేసేసాను. చట్నీ అనేది ఎంత బాగా అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి అండ్ లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Keep smiling. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.